పదకొండు సంవత్సరాల మోడీ పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలతో పాటు మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టాలని కేంద్ర ప్రభుత్వం చేపట్టబోయేటువంటి కుల జనగణనలో కులగణన ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక కోణాల నుంచి సర్వే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ తలపెట్టిన దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు కడప నగరంలో జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. పాలక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వమైనటువంటి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలపై దాడులు పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ మైనారిటీల పైన క్రైమ్ రేటు పెరుగుతూ ఉంది. ఆధిపత్య కులాలను ఒక ప్రణాళికాబద్ధంగానే రెచ్చగొట్టుతున్నటువంటి ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ యొక్క చర్యల వల్ల దేశం అట్టుడికి పోతా ఉంది. ముఖ్యంగా మణిపూర్ లాంటి రాష్ట్రాలలో గిరిజనుల పైన జరుగుతున్నటువంటి దాడులు, మహిళలను వివస్త్రణ చేసి ప్రదర్శన చేసేటటువంటి అల్లరి మూకలు, దానికి అచ్చం పోస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ మూకల చర్యలు సభ్య సమాజం తలదించుకునేటువంటి ఘటనలు అనేకం నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా సమగ్రాభివృద్ధి, సామాజిక న్యాయానికి పెద్దపీట వేయాల్సినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే కులాల మధ్య, మతాల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ చలిమంటలు వేసి కాంచుకునేటువంటి దౌర్భాగ్య స్థితి ఈ దేశంలో కొనసాగుతా ఉంది. కులగణన చేపడతానని చెప్పి చెబుతున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించినటువంటి కులగణనతో పాటు జనగణనను చేపట్టాలి. జనగణన అంటే కేవలము ఏదో ఇంతమంది జనాభా ఉన్నారు ఈ దేశంలో ఉంటే ఉన్నారంటే సరిపోదు. ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వాళ్ళకు ఉన్నటువంటి స్థానం ఏంటి, ఈ దేశంలో సంపద సృష్టిలో భాగస్వామ్యమైనటువంటి ఈ వర్గం కష్టపడింది దేశంలో సంపద పోగు కాదు. అయితే పోగయ్యేటువంటి సంపదనంతా తిరిగి వాళ్లకు షేర్ చేయడంలో ప్రభుత్వం యొక్క వివక్షత.